దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు మొదటి రోజు సెప్టెంబరు ఇరవై రెండు సోమవారం రోజు Vijayawada ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గమ్మ అమ్మవారు మొదటి అవతారం ఈరోజు శ్రీ బాల త్రిపుర సుందరిదేవి అలంకరణలో మనకి దర్శనమిస్తున్నారు. మరి త్రిపుర అనగా త్రి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క శక్తిని అమ్మవారు ఆహ్వహించి ఉంటున్నారని, అదేవిధంగా త్రిపుర అంటే భూలోకం, స్వర్గలోకం, పాతాళలోకం మూడు లోకాల్లోని స్త్రీ శక్తిని మరి అమ్మవారు కలిగి ఉంటారని నానుడి. ఎవరైతే ముఖ్యంగా ఆధ్యాత్మిక విద్యను మరి సాధన చేస్తారో వాళ్ళు ఈరోజు త్రిపుర మంత్రాన్ని చదివి మరి సాధన చేస్తే వాళ్ళ వారి యొక్క మనస్సు, బుద్ధి, అహంకారం అన్నీ కూడా వారి ఆధీనంలో ఉంటాయని మనకి త్రిపుర తాపిని మరి ఉపనిషత్తులో తెలుస్తుంది. శ్రీచక్రంలో తొమ్మిది ఆమ్నాయాలు ఉంటాయి. మొదటి ఆమ్నాయమే ఈ బాల త్రిపుర సుందరి. అదేవిధంగా అమ్మవారిని ఈ మొదటి రోజు పూజిస్తే వారికి సంతోషం మరి ఎల్లప్పుడూ ఉంటుందని చెప్తారు. అదేవిధంగా ఈరోజు అరుణ వస్త్రాలతో అమ్మవారు దర్శనమిస్తారు. అమ్మవారికి ఎర్రని పూలతో ఇవాళ మరి పూజ చేయటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా మరి ఈరోజు అమ్మవారికి కట్టె పొంగలి మరియు కేసరి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ప్రతిరోజు మరి పెసరపప్పు మరియు అదేవిధంగా పానకాన్ని సమర్పించటం కూడా మరి ఉత్తమ ఫలితాన్ని రాబట్టచ్చు. ఏది ఏమైనప్పటికీ మరి ఈ రకమైన పూజలు అమ్మవారికి ఎంతో ఉపయోగం కలిగిస్తాయి. అదేవిధంగా ఆధ్యాత్మిక మరి సాధన చేసేవారు ఈరోజు అమ్మవారిని పూజిస్తే మంచి ఫలితం కలిగి ఉంటుంది. అమ్మవారు అభయహస్తంతో మరి అక్షరమాలను ధరించి ఈరోజు ఉంటారు. రేపటి నుంచి ప్రతిరోజు కూడా ఈ నవరాత్రుల యొక్క విశిష్టత ప్రతిరోజు కూడా మీకు వీడియో మరి పొద్దున్నే అందుబాటులోకి వచ్చేటట్టు మరి ఏర్పాట్లు చేస్తాను. తప్పకుండా ఈ నవరాత్రులు ఈసారి పదకొండు రోజులు వచ్చినాయి. తప్పనిసరిగా నా వీడియోలు ఫాలో కానివ్వండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బొమ్మను యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు రీచ్ అవుతుంది. వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి.